నా పేరు మల్లేషు, మాది కుమరం భీం, ఆదిలాబాద్ డిస్టిక్. నా వయసు వచ్చేసి 48 సంవత్సరాలు. నాకు rectum cancer. నాకు చాలా నీరసం వచ్చేది, మోషన్లు బ్లడ్ వచ్చేది. బ్లడ్ వస్తే మా దగ్గర కొలనోస్కోపీ చేస్తే కొలనోస్కోపీలో ఇది క్యాన్సర్ అని బయటపడ్డది. 25 రేడియేషన్లు అయినాయి, కీమో ట్యాబ్లెట్లు అయినాయి. తర్వాత నాకు సర్జరీ కోసం పోతే అక్కడ బ్యాగ్ వేయాలన్నారు. ఆ బ్యాగ్ ఇష్టం లేక ఒక వీడియోలో ఈ punarjan ayurveda హాస్పిటల్ యాడ్ చూసి ఇక్కడికి వచ్చాను. ఒక 1 మంత్ అయింది. ఇది రెండవది. ఈ ట్యాబ్లెట్లు నాకు మేలు చేస్తున్నాయి. ఆకలి పరంగా కానీ, నిద్ర పరంగా కానీ, కొంచెం వర్క్ కూడా చేసుకుంటున్నాను నేను. అన్ని రకాలుగా బెస్ట్, బాగానే ఉంది. కొంచెము అన్నం తినాలనిపించట్లేకపోతుండే, నిద్ర రాకపోతుండే, కొంచెం నీరసంగా ఉంటుండే. ఈ ట్యాబ్లెట్లు వాడినప్పటి నుండి బాగుంటుంది. మా విలేజ్లో కూడా సేమ్ ఇట్లాంటి, అంటే ఇది కాదు కానీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది వాళ్ళకు కూడా. వాళ్ళు ఇప్పుడు నాతోటే వస్తా అన్నారు, కాకపోతే వాళ్ళ వీలుగాక రాలేదు. వాళ్ళకు కూడా చెప్తున్నా నేను. అవును అని చెప్తా, అన్ని రకాల క్యాన్సర్కు పనిచేస్తుంది చెప్తున్నా. ఎవరైనా పోండి అని కూడా చెప్తున్నా వాళ్ళకి. నేను నా అనుభవ ప్రకారం నేను వాళ్ళకి చెప్పేది చెప్తున్నా.